ఓం శ్రీ సాయిరామ్. గీత 3వ అధ్యాయంలోని 26వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు ఇంతకు ముందు శ్లోకంలో ఏమని తెలియజేశారంటే, లోకక్షేమము కొరకు వివేకవంతుడు కర్మలను అసక్తుడై అనగా ఫలాసక్తిరహితుడై చేయాలన్నారు. మరి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, న బుద్ధిభేదం జనయేదజ్ఞానం కర్మ సంగినాం జోషయే సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. విద్వాన్ జ్ఞాని, కర్మసంగినాం కర్మమునందు ఆసక్తి గల, అజ్ఞానాం అజ్ఞానులకు, బుద్ధిభేదం ఫలాసక్తితో కర్మలు ఆచరించేటువంటి బుద్ధి చలనమును న జనయేత్ పుట్టింపకూడదు. సర్వకర్మాణి సమస్త కర్మలను అనగా స్వయం యుక్త సమాచరన్ తాను యోగయుక్తుడై ఆత్మయందు స్థితుడై నేర్పుతో ఆచరిస్తూ జోషయేత్ వార్లచే చేయించవలెను. జ్ఞానియగు వాడు ఫలాసక్తులకు అజ్ఞానుల యొక్క బుద్ధిని కదిలించరాదు. తాను యోగయుక్తుడై నేర్పుతో సమస్త కర్మలను ఆచరిస్తూ తన ఆచరణ చూసి వారు కూడా ఆ ప్రకారం అనుష్ఠించినట్టు చేయాలి. అనగా కర్మమందు తగులుకొని ఫలాపేక్షతో కర్మను ఆచరించు వారి బుద్ధిని జ్ఞాని తన మౌఖిక బోధలచే చపలమనర్చగా తన నిర్మల ఆచరణ చేతనే వాళ్ళను తన మార్గం తిప్పుకోవాలని చెప్పబడుతున్నారన్నమాట. సశేషం సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.